అధికారుల కనుసన్నల్లో అక్రమ నిర్మాణాల జోరు, రెవెన్యూ యంత్రాంగం విఫలం. నాగారం మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ మార్ట్ ఎదురుగా యథేచ్ఛగా అక్రమ నిర్మాణ షెడ్లు జరుగుతున్నా అటువైపు కన్నెత్తి చూడని మున్సిపల్ రెవెన్యూ అధికారులు. ఇన్ని నిర్మాణాలు జరుగుతున్నా పట్టించుకోకపోవడంలో ఆంతర్యం ఏమిటి? ఎందుకంటే భారీ ఎత్తున ముడుపులు అందినట్లు ఉన్నాయి అనే అనుమానాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ జరుగుతున్న అక్రమ నిర్మాణాలే అధికారులకు లంచాలు ముట్టాయి అనటానికి నిలువెత్తు నిదర్శనం కాదని అంటారా? అధికారులు నిజాయితీ పరులే అయితే వెంటనే స్పందించి ఇలాంటి అక్రమ నిర్మాణాలని తొలగించి అక్రమ నిర్మాణాలు జరిపే వారిపై తక్షణమే కఠినంగా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. అధికారుల కనుసన్నల్లో అక్రమ నిర్మాణాల జోరు, రెవెన్యూ యంత్రాంగం విఫలం. నాగారం మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ మార్ట్ ఎదురుగా యథేచ్ఛగా అక్రమ నిర్మాణ షెడ్లు జరుగుతున్నా అటువైపు కన్నెత్తి చూడని మున్సిపల్ రెవెన్యూ అధికారులు. ఇన్ని నిర్మాణాలు జరుగుతున్నా పట్టించుకోకపోవడంలో ఆంతర్యం ఏమిటి? ఎందుకంటే భారీ ఎత్తున ముడుపులు అందినట్లు ఉన్నాయి అనే అనుమానాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ జరుగుతున్న అక్రమ నిర్మాణాలే అధికారులకు లంచాలు ముట్టాయి అనటానికి నిలువెత్తు నిదర్శనం కాదని అంటారా?
అధికారులు నిజాయితీ పరులే అయితే వెంటనే స్పందించి ఇలాంటి అక్రమ నిర్మాణాలని తొలగించి అక్రమ నిర్మాణాలు జరిపే వారిపై తక్షణమే కఠినంగా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.